హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. nandamuri balakrishna గారి గురించి ప్రత్యేకంగా టాలీవుడ్లో చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆయన విశాఖ తూర్పు ఉత్తర నియోజకవర్గాల్లో అలానే kothavalasa ప్రాంతంలో తన అల్లుడు శ్రీభరత్ గారితో కలిసి క్యాంపెయినింగ్ నిర్వహించారు. అయితే తనదైన శైలిలో చాలామంది అభిమానులతో తన టైంని స్పెండ్ చేయటమే కాకుండా చాలా వరకు అభిమానులని పలకరించారు. అయితే ఇందులో జై బాలయ్య అనే నినాదంతో చాలా వరకు హోరెత్తిపోయిందనే చెప్పాలి. అయితే balakrishna గారికి ఉన్న స్టార్డమ్తో అంతేకాకుండా అన్స్టాపబుల్ అంటూ మెన్షన్ చేస్తూ ఆయన అల్లుడు అయిన శ్రీభరత్ గారు కొన్ని పిక్స్ని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. వాటిని మీకోసం మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాము, చూసేయండి. అలానే శ్రీభరత్ గారు ఈసారి విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్న విషయం తెలిసిందే. ఈసారి గట్టి మెజారిటీతో ఆయన ఎలా అయినా గెలుస్తారు అనే నమ్మకంతో ఉన్నారు విశాఖవాసులు. అయితే ఆయనకి మద్దతుగా balakrishna గారు తన వంతు సహాయంగా visakhapatnamలో క్యాంపెయినింగ్ నిర్వహించారు. అయితే balakrishna గారి అభిమానులు వచ్చి జై బాలయ్య అనే నినాదంతో చాలా వరకు శ్రీభరత్ గారిని కూడా ఎంకరేజ్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ వచ్చే ఎన్నికల్లో శ్రీభరత్ గారు గట్టి మెజారిటీతో గెలుపొందాలని కోరుకుందాం. అలానే balakrishna గారు చాలామంది అభిమానులతో అలానే వాళ్ళు తెచ్చిన గజమాలలను అలానే చాలామంది మత్స్యకారులతో కూడా ముచ్చటించినట్లు తెలుస్తుంది. సో శ్రీభరత్ గారికి మన ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్, అలానే ఆల్ the best చెప్పేద్దాం. సో ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for love and support.